అక్కడ కేవలం కింద కూర్చొని పెడితే అది వస్తుంది.
మదర్
మామూలు షాప్ పెడితే కాదు అక్కడ. 15th night అంటే 14, 15 నైట్ మళ్ళీ అది కూడా డైవర్షన్స్ ఇచ్చినాము ఆల్రెడీ, డీటెయిల్గా ఆల్రెడీ ఇవ్వడం జరిగింది.
సార్, జాతరలో మూడు ముక్కల ఆట అవి ఆడుతారు. దాని మీద ఏమైనా నిషేధం ఉందా? లేక మూడు ముక్కల ఆట కావచ్చు, లేకపోతే కొంత మనీతో ఆట ఆడతారు, ఆట ఆడిపిస్తారు పబ్లిక్ జూదం
ఏమంటారు, ఏమని
పేకాట పేకాట.
పేకాట లాంటివి.
అంటే దానికి మనం స్పెషల్ టీమ్స్ పెట్టినాము. ముఖ్యంగా ఇక్కడ మా స్పెషల్ టీమ్స్, క్రైమ్ టీమ్స్ ఉంటాయి, సిసిఎస్ టీమ్స్ ఉంటాయి, అట్లాగే మన she teams కూడా ఉంటాయి మహిళా భద్రత కోసం. అట్లాగే ఇది దొంగతనం మీరు ఎట్లా అంటున్నారు, చైన్ స్నాచింగ్ అట్లాంటివి వాళ్ళందరినీ కూడా కంట్రోల్ చేస్తాము. మా సివిల్ డ్రెస్లో కూడా మా స్టాఫ్ ఉంటారు, మఫ్టీలో ఉంటారు. అట్లాగే సీసీటీవీ కెమెరాలు కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో అంతా కూడా నిఘా భద్రత టోటల్గా పటిష్టంగా ఉంటుంది. అదే వాళ్ళకి కూడా కొంచెం వార్నింగ్ లాగా ఇస్తున్నాము, అట్లాంటివి ఏం చేయకండి, టోటల్గా వాచ్ ఉంటుంది ఇక్కడ.
సార్, భక్తులకి ఏమైనా ఇబ్బంది అయితే టోల్ ఫ్రీ నెంబర్ లాంటిది కానీ.
ఇస్తాం, అది కూడా ఇస్తాం.
Thanks.